Vemulawada పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి బద్దిపోచమ్మ బోనాల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Adi Srinivas, municipal chairperson Madhavi, B J P జిల్లా అధ్యక్షులు Pratap Ramakrishna, B R S party Vemulawada incharge Chalmada Lakshmi Narasimharao, senior నాయకులు మనోహర్ రెడ్డి పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు ప్రజలు పాడి పంటలతో ఆనందంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు Sandragiri Srinivas Goud, municipal vice chairman Bingi Mahesh, సంఘం సభ్యులు, పట్టణ ప్రముఖులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
రేణుకా మాతాకి, రేణుకా మాతాకి. ఇది కాదా నెంబరు? vemulawada పట్టణానికి సంబంధించిన గౌడ కులస్తులం మా కులదేవత అయిన రేణుకా ఎల్లమ్మ తల్లికి, ఆడ బద్దిపోచమ్మ తల్లికి ఈరోజు ఘనంగా బోనాలు తీయడం జరుగుతుంది. ఈ బోనాల పండుగకు మా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అందుకోవడానికి ప్రముఖులు, పెద్దలు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది శ్రీనారాయణ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్ చైర్మన్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు బీజేపీ పార్టీకి సంబంధించిన రామకృష్ణ గారు, మా మున్సిపల్ కౌన్సిలర్లు, సెస్ డైరెక్టరు, వీరందరూ మా గౌడ కులస్తులతో పాటు దర్శనం చేసుకొని ఈ గౌడ కులస్తులు చల్లగా ఉండాలి, వాళ్ళు తాళ్ళు ఈదులు ప ఎక్కే పనిలో మంచిగా కాపాడాలి తల్లి అని ఎల్లమ్మ తల్లిని మొక్కుంటూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరూ మంచిగా ఉండాలని వేడుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మరి ఆషాఢ మాసం ముందు ప్రతి ఆ కులానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అమ్మవార్లను, మన గ్రామ దేవతలైనటువంటి అమ్మవార్లను పూజించుకోవడం. ఎందుకంటే ఈ వర్షాల నేపథ్యంలో మరి పాడి పంట, పిల్ల పాప అందరూ చల్లగా ఉండాలి, ఎలాంటి వైరస్లు, ఎలాంటి జ్వరాలు రాకుండా సోకకుండా ఈ గ్రామాన్ని, ఇక్కడ ఉన్న ప్రజల్ని అందరినీ చల్లగా కాపాడాలని ఈ విధంగా బోనాలు సమర్పించుకోవడం తరతరాల నుంచి వస్తున్న ఆనవాయితీ. ఈ ఆనవాయితీని కూడా ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క కుల సంఘ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి బోనాలు సమర్పించుకోవడం చాలా గొప్ప విషయం. మరి అమ్మవారి దీవెనలు మరి వా వారి గౌడకుల సంఘ సభ్యులు అయినటువంటి వారి పైన ఉండాలని, వారు చేసే వృత్తి కార్యక్రమంలో మరి వారు ఆరోగ్యంగా ఉండి వాళ్ళు చేసే సమయంలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా చాలా మంచిగా ఉండాలని సందర్భంగా ఎల్లమ్మ తల్లిని కోరుకోవడం జరిగింది.
కాలం ముందు గ్రామాలలో గ్రామ దేవతలకు మనం పండుగ చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. అంటే వర్షాలు కురవాలని, ఈ ప్రాంతము అందరం బాగుండాలని మరి ఈరోజు గౌడ సంఘం సభ్యులు రేణుకా ఎల్లమ్మ మాతకు బోనాలు సమర్పణ ఏదైతున్నదో ఒక లక్షల సంవత్సరాల సంస్కృతి ఇది. మరి మరి దాంట్లో భాగంగానే మనందరం కూడా ఆ అమ్మవారిని ప్రార్థిద్దాం. రాబోయే కాలంలో మంచి పాడి పంటలతోని మంచి వర్షాలతో కూడా ఈ ఈ ప్రాంతంలో సస్యశ్యామలం కావాలి. ఏ రకంగా కూడా అనారోగ్యం పడకుండా అందరం కూడా బాగుండాలని కోరుతూ మరి ప్రత్యేకంగా కూడా ఈరోజు ఆహ్వానించినందుకు తెలియజేస్తున్నాం.
కుల దేవతలకు, గ్రామ దేవతలకు ఆయా ప్రాంతాల్లో నెలకొన్నటువంటి దేవాలయాల్లో లోక కళ్యాణం జరగాలని, ఈ ప్రాంతానికి ఎలాంటి అరిష్టము కీడు సోకకూడదని ఆయా సంవత్సరాలలో బోనాలు సమర్పించడం, కుంకుమ పూజలు కావింపజేయడం, బ్రహ్మోత్సవాలు చేయడం, కళ్యాణోత్సవాలు చేయడం, అన్నదానాలు చేయడం, ఇవన్నీ కూడా మన సంస్కృతిలో ఒక భాగమై మన తాత ముత్తాతల నుంచి కూడా ఈ సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోతున్నటువంటి కార్యక్రమంలో మరి అమ్మవారి ఆశీస్సులు అంది అందరూ కూడా సుభిక్షంగా సుఖసంతులతో ఉండే విధంగా కార్యక్రమాలు నెలకొల్పుతున్న సందర్భంలో అంగరంగ వైభవంగా ఈరోజు ఇక్కడ ఈ బోనాల కార్యక్రమం జరగడం ఆనందదాయకం, శుభదాయకం. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు గౌడకుల సోదరులతో పాటు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అంది సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు కూడా బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పని అమ్మవారిని సందర్భంగా ప్రార్థన చేస్తూ.
ఎల్లమ్మ తల్లి మన గ్రామ దేవత అయినా మన గ్రామాలలో ప్రతి సంవత్సరంకు అంటే కాలానికి ముందు ఈ సంవత్సరం జరిగే ఈ ప్రాంతంలో కానీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో కానీ అమ్మవారి దీవెనలు మా కుటుంబంపై ఉండి, మా కులవృత్తిపై ఉండి, పాడి పంటల పరిశ్రమ మంచిగా సమృద్ధిగా పండి అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండి ఎలాంటి రోగాలు నొప్పులు ఉండకుండా మా కుటుంబం సంతోషంగా ఉండాలని ప్రతి సంవత్సరంలో భాగంగా అమ్మవారికి మొక్కుకోవడం చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున గౌడ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించిన, మమ్మల్ని భాగస్వామ్యం చేసిన అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు vemulawada పట్టణంలోని గౌడ సంఘ ఆధ్వర్యంలో చేపట్టిన రేణుకా ఎల్లమ్మ మరి బోనాల పండుగ పురస్కరించుకొని మరి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడము చాలా సంతోషంగా ఉంది. మరి గ్రామ దేవత మరి కుల దైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ గౌడ సోదరులు అందరూ కూడా మరి పూజించి మరి అందరూ కూడా సుభిక్ష సుభిక్షితంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్య ఆరోగ్యము ఆయుష్తో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పట్టణం కానీ మరి ఇక్కడ ఉన్న జనాభా అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటాం.